అందరూ కూడా పంచుకోవడం జరిగింది. సీను సార్తో వ్యక్తిత్వం ఎట్లుంటుందంటే ఎవరికి వాళ్ళకి నేనే ప్రియమిత్రుడు అన్నట్టుంటుంది. ఆయన అందరితో అట్నే ఉంటాడు, అదేంటో కానీ. నేను కూడా ఈ మండలానికి వచ్చి తక్కువ కాలం అయినా సీను సార్తో ఇప్పుడు మన టీవీ సార్ చెప్పినట్టుగా ఎనలేని బంధాన్ని కలుపుకొని పెనవేసుకున్నామని. సార్ రాళ్ళబంజర్లో చేసిన తర్వాత గర్ల్స్ హై స్కూల్లో చేయటం వల్ల, తర్వాత గవర్నమెంట్ హై స్కూల్లో చేయటం వల్ల, హెడ్ క్వార్టర్లో ఉండటం వల్ల, మళ్ళీ యూనియన్ బాధ్యుడిగా ఉండటం వల్ల అందరితో కూడా సాన్నిహిత్యాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యక్తి. నాకు యూనియన్ పరంగా, వ్యక్తిగతంగా మా పాఠశాలలో ఉపాధ్యాయుడిగా కూడా సార్తో చాలా సన్నిహితమైనటువంటి సంబంధం ఉంది. మరి ఏదో అంటారు కదా, మంచి వ్యక్తుల్నే ఎక్కడన్నా ఒక మంచి ఫలం ఉన్నప్పుడే దాన్నే కోసుకోవాలనిపిస్తుందేమో, ఒక మంచి వ్యక్తులు ఉన్నప్పుడే వాళ్ళు త్వరగా ఆ దైవం దగ్గరికి వెళ్తారేమో అని సీను సార్ అనిపిస్తుంది. ఆయన జీవించినంత కాలం కూడా చాలా ఎక్కడ ఒక చిన్న మచ్చ లేకుండా పరిపూర్ణం చేసుకున్నాడు జీవితాన్ని. ఎక్కడైనా కుటుంబ పరంగా కానీ, నాకు తెలిసి వృత్తిపరంగా కానీ, యూనియన్ పరంగా కానీ ఎక్కడా కూడా ఆయనకి ఎటువంటిది లేదు. ఇలాంటి సందర్భంలో ఇట్లా జరగటం చాలా దురదృష్టం. సరే, నేను సుదీర్ఘమైనటువంటి ఉపన్యాసాన్ని ఇవ్వలేను, కానీ చాలాసార్లు చాలామంది వక్తలు మాట్లాడారు కాబట్టి నాకు ఆయనతో ఉన్న అనుబంధాన్ని ఒక రెండు మాటల్లో ఇక్కడ చెప్తాను, వినండి. టీవీ సార్ చెప్పినట్టు మేమందరం వాకింగ్కి వెళ్తాం, ఒకటే గ్రౌండ్లో కలుస్తూ ఉంటాం వ్యక్తిగతంగా. దశమికి ఊరెళ్ళమని నీవు ఊరేగింపుతో దైవానికి దగ్గర అయిపోతావా నేస్తమా. అంతకు ముందు రోజే చెప్పిండు, ఒకరోజు ఊరు వెళ్తున్నా అంటే వెళ్ళిరండి సార్, ఏం కాదు దసరా కదా అని చెప్పడం జరిగింది. నీకై దిక్కుటే పిక్కటిల్లేలా శోక సంద్ర బడవాగ్నిలో బంధుమిత్ర సహచర వగ్రాన్ని ముంచి వెళ్ళిపోతావా నేస్తమా. సీనుసారి మరణ వార్త ఆ ఉదయం బావ బడవాగ్ని అయిపోయింది. ఒక సముద్రంలో అగ్ని పర్వతం పేలితే ఎట్లుంటుందో ఒక్కొక్కరు నమ్మట్లే. ఒక్కొక్కరు 2-3 సార్లు 2-3 కాల్ చేసుకుని కన్ఫామ్ చేసుకునేటటువంటి పరిస్థితి ఆ రోజు. అలాంటి వ్యక్తి అయినా రేపు ఉదయాన్నే లేచేసరికి కప్పలబంధం రోడ్లో నీ చేతులు ఏదో కబురు అందిస్తాయని, సాయంత్రం చంద్రపట్ల రోడ్లో ఛాయ్ చప్పరిస్తూ నీ పెదవులు ఓ రెండు మాటలు మాట్లాడతాయని ఇప్పటికీ ఎదురు చూస్తూనే ఉన్నాం మిత్రమా. సీను సార్కి ఎంత పనన్ను ఉండని, మరి అది ఎట్లా టైం మెయింటైన్ జరిగిద్దో నాకు తెలియదు, కానీ అంటే ఉన్న ఫ్యాక్ట్ చెప్తున్నా. సార్ పొద్దుటే వస్తారు, వాకింగ్ అయిపోతుంది, తర్వాత టయానికే కాంప్లెక్స్ హెచ్ఎం గారిని ఎక్కించుకుంటారు, మళ్ళీ అక్కడ దింపుతారు, మళ్ళీ కప్పలబంధం రోడ్డు దగ్గర ఉంటారు. యూనియన్ పరంగా ఏదో ఒక సమాచారం ఉంటుంది మనకి, అక్కడ మేమందరం కలుసుకోవటం, క్షణాల్లోనే టకటకాయ తీసుకొని వేరే స్కూళ్ళకి ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలా, ఫామ్స్ అన్ని పంపాలని ఇట్లా మాట్లాడుకుంటూ ఉన్నాం. మరి సాయంత్రం మాట్లాడుకుందాంలే అంటాం. అన్నాక సాయంత్రం చంద్రపట్ల రోడ్లో ఛాయ్ చప్పరిస్తూ ఏదో ఒకటి మాట్లాడుకుంటామని ఎదురు చూస్తున్నాం మిత్రమా. మేము రఘునాథ బంజారా నుంచి వచ్చిన సారు స్కూల్ అయిపోతుంది, డైరెక్ట్ అక్కడికే వస్తారు, ఓ రెండు మాటలు మాట్లాడుకుంటాం. ఫోటోలు కూడా సారే తీసి అప్లోడ్ చేశారు, చాలా ఫోటోలు ఉన్నాయి, విజయ్ సార్ కానీ మన నాగేశ్వరరావు సార్ కానీ ఇట్లానే చూడు.
కాలేజీ గ్రౌండ్లో మా గమనానికి నీ కాళ్ళు ఏదో దిశానిర్దేశం చేస్తాయని ఇంకా ఎదురు చూస్తూనే ఉన్నాం నేస్తమా. 15 రోజులు అయిందండి. అక్కడ 7 to 8కి పంచాయతీ ఆఫీస్ కూడా ఒక చెట్టు ఉంటుంది. అన్నీ మర్చిపోయి మాట్లాడతారు ఈ మిత్ర బృందం. టీవీ గారు, నేను, రాజు, లక్ష్మణ్ సారు, ఈ యూనియన్కి సంబంధాలు ఉండవు. ఇవన్నీ నవ్వడమే, చర్చలు, మా అదొక గంట రిలీఫ్. అప్పుడు ఏ యూనియన్ ఎవరు ఫోన్ చేసినా సరే నేను వస్తాను, ఒక గంట తర్వాత వస్తున్నా అని చెప్తారు. అయినా నాకు అలవాటు చేసింది కూడా. ఒకవేళ రాకపోతే కాల్ చేసి ఎక్కడున్నావు చెప్పు, వస్తున్నావా రావట్లేదా, నువ్వు లేకపోతే బాగోదు, నువ్వురా అంటాం అనమాట. అంత సాన్నిహిత్యంగా ఉంటుంది అక్కడ. చూడు, నువ్వు లేకపోతే ఉదయాన్నే గోకులపేటకి సర్దిపెట్టి సాగనంపేది ఎవరు? గోకులు చాలా బాగా చదువుతాడు, మంచి పిల్లవాడు, వాళ్ళ పాప కూడా మంచి పిల్ల. మరి వాళ్ళని పొద్దుటే 6 గంటలకు టైం అంటే టైమే. ఆ గోకులు జాయిన్ అయిన సంవత్సరానికి మా అమ్మాయిని జాయిన్ చేసిండు. చైతన్య చదవాలి సార్ మీరు, నువ్వు ఎందుకు లేట్ చేస్తున్నావు చెప్పు అంటే అంత ఆత్మీయత కలిగినటువంటి వ్యక్తి. సరే సార్ మీ ఇష్టం, నేను ఏదో అనుకున్నాలే కానీ అంటే చేసి 6 గంటలకల్లా నువ్వు రెడీ అయిన మా పాపను తీసుకుని రా, ఇద్దరిని కలిపి పంపించేద్దాం. 6 గంటలకల్లా బస్సు ఎక్కుతాం, టైం అంటే టైమే. 5:30కు ఫోన్ చేస్తాం, 6 గంటలకల్లా అక్కడ బస్ స్టాండ్కి వచ్చేయటం. ఇంత గోకులపేటకి రేపు సర్ది పెట్టి సాగనంపేదెవరు ఆ పిల్లలకి? సాయంత్రం వేళ పంచాయతీ కాడ చర్చలో సర్ది చెప్పేదెవరు? ఎవరు ఎన్ని మాట్లాడినా, ఎవరు కోపంగా మాట్లాడినా, ఒకరు పార్టీకి అనుగుణంగా మాట్లాడినా ఆయన మాత్రం సమతుల్యతమే, బ్యాలెన్సే, మంచి సమన్వయకర్త. ఎక్కడ కూడా తొందరపడి ఒక మాట అనేటటువంటి అవకాశం ఆ శ్రీను గారి వ్యక్తిత్వంలో అయితే నేను చూడలే. ఇంత మంచితనమా మిత్రమా, మృత్యువు కూడా తోడు రమ్మంటే వెళ్ళిపోతావా? అంత దారుణమా? అంతమందితో గన్ షాట్ చేసినట్టు అంతమంది ఉన్నారు, అంత కోలాహలం ఉంది, పిల్ల పాపలతోటి ఒక స్టేటస్ పెట్టుకుని వచ్చి అక్కడ నిలబడి కూర్చొని ఉన్నావు. నిన్నే ఏదో కావాలని పిలుచుకొని పోయినట్టుగా, పరిచయస్తుడైనట్టుగా తీసుకొని పోవటం అనేది అసలు ఏంటి మిత్రమా? నీ మెతకతనమా, నీ మంచితనమా? సాహిత్యమే సమస్త లోకమని ఆశలు పెంచి ఊసులు పంచి మాకు తెలియని శాశ్వత ఆశ్చర్యార్థక ప్రశ్నార్థకాలను మా ముందు ఉంచిపోతావా నేస్తమా? శ్రీను సార్ని అందరూ ఏమనుకుంటారంటే ఒక మంచి కార్యకర్త, ఒక మంచి పనిగల వ్యక్తి, మంచి సమన్వయకర్త అనుకుంటారు. కానీ ఆయనలో చాలా మంచి సబ్జెక్ట్ ఉందండి సాహిత్యంలో. అది మేమిద్దరమే మాట్లాడుకునేటోళ్ళం. ఎప్పుడన్నా ఏదన్నా ఒక చెలోక్తి వచ్చినప్పుడు, ఇంకేదన్నా వచ్చినప్పుడు ఇట్లా ఉంటుంది కదా అనేది. సాహిత్యమే సమస్త లోకమని ఊసులు పంచుకున్న వాళ్ళం, మాకు తెలియని ఆశ్చర్యార్థక ప్రశ్నార్థకాల. చనిపోయిందంటే ఆశ్చర్యమే, ఎందుకు ఇట్లా జరిగిందంటే ప్రశ్నార్థకమే, ఇప్పటికీ అట్లా మిగిలిపోయి ఉన్నది. అది ఆఫీసు కాడ చర్చ అయినా, చెట్టు కింద రచ్చ అయినా, అది మన సంఘం కూర్పైన సమస్య సాధనకి నేర్పైనా అంతా నీ ఓర్పు గుణమే కానేస్తామా. అది ఏదైనా చర్చించవచ్చు, అది సంఘం కావచ్చు, వ్యక్తిగత విషయాలు కావచ్చు, స్నేహానికి సంబంధించింది కావచ్చు. అందరం కలిసి అసలు నువ్వు రావాల్సిందని పుష్ప సినిమాకి తీసుకుపోయిండు. శ్రీనివాస సార్లా కోణం కనపడదు ఎవరికి. పుష్ప సినిమా ఫస్ట్ రోజు చూడాల్సిందే. బ్యానర్ ముందుకు నిలబడి పెద్ద ఫోటో దిగిన ఇప్పుడు అది చూస్తుంటే వీళ్ళు చూస్తూ ఉంటారు, ఏ మీరు ఎప్పుడు పోయింది సినిమాకి అని తక్కిన వాళ్ళు మనల్ని అందరినీ అడుగుతూ ఉంటారు. మళ్ళీ విషయం ఏంటంటే మనం సినిమా టికెట్ల గోల్లో ఉంటే ఈయన సమోసాలు పట్టుకొని వస్తాడు, ఇప్పుడు ఈ తినాలంటాడు.
ఇప్పుడు ఎప్పుడు పోయినావు, ఎప్పుడు వచ్చినావు, ఇదంతా ఇంత నేర్పుకున్నామా? సర్ది చెప్పే ఎంత పెద్ద తప్పైనా నొప్పి లేకుండా సర్ది చెప్పే ఎంత నేర్పుకున్నాం, ఎవరి తరం అవుతుంది నేస్తమా? ఎవరు ఎట్లన్నా కొట్టుకోండి, ఏదన్నా చేయండి, లాస్ట్కి ఒక కన్క్లూజన్ వేయటంలో ఆయన పాత్ర ఉంటుంది. ఎన్ని జూమ్ మీటింగ్లన్నా జరగండి, లాస్ట్కి మళ్ళీ అది అందరు తాటాకు చప్పుల్లాగా ఆగ్రహ ఆవేశాలు ఉత్తేగినా లాస్ట్కి సీను సార్ కన్క్లూజన్ తోటి అయిపోతుంది. ప్రతిసారి జెండా కర్రకి మాతో ఎర్ర రూపం చుట్టేది ఎవరు? ఎప్పుడు అనుకుంటాం మండల మహాసభలు జరిగినప్పుడు మాదే జెండా కర్ర ఎక్కడుంది చెప్పు, జెండా ఏడుంది చెప్పు, రిబ్బన్ ఏడుంది, ఎప్పటికప్పుడు ఇట్లా కంగారు అవుతుంది. ఈసారి గట్టిగా చేయాలా. అది బండి వేసుకోవటం, ఒకరి భుజం మీద కర్ర పట్టుకోవటం, ఒకరు బండి తోలటం, తీసుకొచ్చి ఆ ఎర్ర జెండా రిబ్బన్ని మాతో చుట్టేది ఎవరు? అసలు పని కలుపు లేదు. ఎందుకంటే సీను సార్ తోడున్నాడు కదా, ఆయన తోడున్నాడంటే ఏ పనికైనా అడుగు వేయగలుగుతాం కంపల్సరీగా. ఆశయాల సాధనకై అలుపెరుక వినివీధిలో ఎర్రని యూటీఎఫ్ జెండాని ఎగరవేసేది ఎవరు మిత్రమా? జెండా ఎగరేయాలంటే సీను సార్ని పిలిచేది. ఆ జెండా కట్టినా సరే ఒక్కసారి ఒకటికి రెండు సార్లు సార్ మీరు రండి, కొద్దిగా ఎగరేసే వాళ్ళకి సాయంగా ఉండండి, పక్కన ఉండండి అని చెప్పేటటువంటిది. మచ్చు కూడా విద్యార్థులపై కన్నెర్రను చేయని నీ కరుణా స్వభావం మాపై మాత్రం కన్నెర్ర చేసి కానరాని లోకాలకు అరుణ తారవై ఎర్ర జెండా కప్పుకొని కదిలిపోతావా నేస్తమా? ఎంత క్షణాలలో నువ్వు ఇలా చేసావా మిత్రమా? పిల్లల్ని కూడా తిట్టేటటువంటిది ఏం లేదు, ఎప్పుడు మంచి మాటతో చెప్తాడు, మంచి మాటతో మలవచ్చు అనేటటువంటి స్వభావం అయింది. అలాంటిది మన మీద మరి ఇంత కోపం ఇంత ఎక్కడి నుంచి వచ్చిందో నాకు తెలియదు, కానీ అరుణతారవై ఎర్ర జెండా కప్పుకొని పోయేది. నేను సర్వీస్లోకి వచ్చిన కొత్తల్లో శీలం వెంకటేశ్వర రెడ్డి గారి నోటి మాట నేను ఒక మాట ఉన్నా, నేను చనిపోయినా కానీ నా పార్థివ దేహం మీద ఎర్ర జెండా కప్పాలని ఉంది రాంబాబు అని అన్నాడు. అలాంటి మరణం సరే ఎవరిది చూశానో చూడలేదు, కానీ శ్రీనివాసరావు గారు ఆ ఎర్రని జెండాని కప్పుకొని అరుణతారగా ఎగిసిపోయిందంటే ఇంక ఆయనకు అంతకన్నా గొప్ప మరణం అందరికీ ఉంటది, కానీ ఇంత గొప్ప మరణం ఉండదండి. చాలా మంది ఉంటది, ఆ నది ఉరవలు దొక్కుతూ ప్రవాహంగా ఉన్నటువంటి సమయంలో ఇలా జరగటం వల్ల ఇది తీరని ద్రోహం. ఇది ఒక గొప్ప ఆయనకి నివాళులు కూడా అర్పించినట్టు అయింది. ఆయన మా ప్రతి అణువున, మా ప్రతి కన్నీటి బొట్టులో నీ రూపమే దర్శనమిస్తుంది నేస్తమా. నిన్ను తలుచుకొని క్షణం ఉండదు, ఎక్కడైనా కనబడతావు. మాకు వచ్చే ప్రతి కన్నీటిలో నీ రూపమే ఉంటది. మా స్వరపేటికల్లో ప్రతి తంత్రువు నీ పేరునే ప్రతిధ్వనిస్తుంది నేస్తమా. అశ్రు నివాళులతో, మీ జ్ఞాపకాలతో, మీ యొక్క మిత్ర బృందం, మీ యొక్క యూనియన్, మండల యూనియన్ బృందం, నీ యొక్క శ్రేయాభిలాషులు, బంధువులు అందరం కూడా మిమ్మల్ని స్మరించుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలండి. Thank you very much.